రష్యా అంటే తెలియని వాళ్ళు ఎవరూ లేరు. రష్యా ఒకప్పుడు ప్రపంచ దేశాల రాజకీయాలను శాసించింది. ఇప్పుడు ఇది ఒక సూపర్ పవర్. అమెరికా అంటే కూడా తెలియని వాళ్ళు ఎవరూ లేరు. ప్రపంచ దేశాలన్నింటినీ తమ డామినేట్ తమ డామినేషన్తో పడేస్తుంది. మరి అలాంటి డామినేట్ పవర్ ఉన్న అమెరికాను ధీటుగా ఎదుర్కొనే దేశం రష్యా మాత్రమే. అలాంటి దేశం ఇప్పుడు వీక్ అయిపోతుందా అంటే నిజమే అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు రష్యా పేరు వింటే రష్యా వీక్ అని చెప్పడానికి కొన్ని సిగ్నల్స్ వినిపిస్తున్నాయి. మరి ఇంతకీ ఆ సిగ్నల్స్ ఏంటి అయితే చూద్దాం రండి. ఉక్రెయిన్ రష్యా యుద్ధం విషయంలో అమెరికా మధ్యవర్తిత్వం వహించి ఉక్రెయిన్ని ఆపగలిగింది. బట్ రష్యాని మాత్రం ఆపలేకపోతుంది. దాంతో ఎవరు చెప్పినా వినకుండా ఉక్రెయిన్పై రష్యా చేస్తున్న దాడుల ఫలితంగా రష్యాకు మద్దతుగా నిలిచే దేశాలన్నీ రాను రాను తగ్గుముఖం పడుతున్నాయి. మాజీ సోవియట్ మద్దతుగా ఉన్న అర్మేనియా ఇప్పుడు రష్యాకు దూరంగా జరిగింది. ముందుగా చేసుకున్న ఒప్పందాన్ని నెరవేర్చడంలో రష్యా వెనుకంజ వేయడంతో అర్మేనియా ఇప్పుడు ప్రత్యామ్నాయ మార్గాలను వెతుకుతుంది. అలాగే మరో మద్దతుదారుగా ఉన్న బషార్ అసద్ ప్రభుత్వం అంతర్యుద్ధం కారణంగా కుప్పకూలిపోయింది. అంతేకాకుండా అసాదును కూడా పదవి లేకుండా చేసి అధికారంలోకి వచ్చిన మాజీ ఉగ్రవాదికి అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మద్దతుగా ప్రకటించారు. నాటో మద్దతుదారునిగా ఉన్న టర్కీ, అలాగే మధ్యప్రాచ్య అమెరికా మద్దతుదారునిగా ఉన్న సౌదీ అరేబియా కూడా సిరియాకు అండగా నిలబడడం రష్యాను కుంగదీస్తోంది. అసలు ఏం జరుగుతుంది? అర్మేనియా పశ్చిమ ఆసియా దేశం. ఈ దేశం అటు అజర్బైజాన్ ఇటు టర్కీ మధ్య ఈ దేశం నలిగిపోతుంది. అజర్బైజాన్లో ముస్లింలు ఎక్కువగా ఉండే దేశం, అయితే అర్మేనియాలో క్రిస్టియన్స్ ఎక్కువగా ఉండే దేశం. అయితే ఈ రెండు దేశాల మధ్య నాగర్నో కరాహోక్ సరిహద్దు వివాదం నడుస్తోంది. ఈ వివాదంలో అజర్బైజాన్కు తుర్కియేకు మద్దతుదారుగా నిలబడింది. దీంతో అర్మేనియాకి ఇబ్బందికరంగా మారుతుంది. అర్మేనియా కొన్ని దశాబ్దాలుగా ఆయుధాల కోసం రష్యా పైన ఆధారపడుతోంది. మూడేళ్లకు పైగా రష్యాకి ఉక్రెయిన్కి మధ్య యుద్ధం కొనసాగ కొనసాగుతుండడంతో రష్యా అర్మేనియాకి సరైన టైంలో ఆయుధాలను సరఫరా చేయలేకపోయింది. ఆయుధాలకు సంబంధించిన పేమెంట్ను అర్మేనియా రష్యాకి పంపించినా కూడా ఇన్ టైంలో ఆయుధాలు అందకపోవడంతో అర్మేనియా ఇబ్బంది పడుతోంది. దాంతో అర్మేనియా ఇండియా, ఫ్రాన్స్ లాంటి దేశాల కోసం ఎదురు చూస్తోంది. అర్మేనియాకు భారత్ రెండు వందల పద్నాలుగు ఎంఎం పినాకా, ఎంఎల్ఆర్ఎస్, కాంకూర్స్, యాంటీ ట్యాంక్స్ క్షిపణులు, మోటార్లు, చిన్న ఆయుధ గుళికలు, థర్టీ టు ఫార్టీ ఎంఎం గ్రెనేడ్లు వంటి వాటిని అందిస్తోంది. రెండు వేల ఇరవై రెండులో వివిధ ఆయుధాల సరఫరా కోసం రెండు దేశాలు ఒప్పందం కుదుర్చుకున్నాయి. Stockholm International Peace Research Institute నివేదిక ప్రకారం రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగులో ఇండియా ఆర్మేనియాకు ప్రముఖ ఆయుధ సరఫరాదారునిగా ఉంది. దేశం మొత్తం ఆయుధాల్లో మందుగుండు సామగ్రి నలభై మూడు శాతం వాటాను కలిగి ఉంది. ఫ్రాన్స్ నుంచి ముప్పై ఆరు సీజర్ ఓబట్టలను ఫ్రాన్స్ కొనుగోలు చేస్తుంది. మరి తమ నుంచి కాకుండా ఇతరుల నుంచి ఆయుధాలు కొనడం పైన రష్యాకు ఆందోళన మొదలైంది. భారత్ ఎలాగో మిత్రదేశమే గనక అంతగా పట్టించుకోవడం లేదు. బట్ ఫ్రాన్స్ వైపు వెళ్ళడానికి రష్యా తట్టుకోలేకపోతుంది. తాము మాట నిలబెట్టుకోకపోయామని అంగీకరించింది. అందుకు గల కారణాలను రష్యా విదేశాంగ శాఖ మంత్రి సెర్గీ లావ్రోవ్ వివరించారు. ఇప్పుడు యూరోపియన్ దేశాలన్నీ కలిసి ఉక్రెయిన్కి మద్దతుగా నిలిచాయి. మేం వారితో పోరాడాల్సి వచ్చింది. దీన్ని సరిగా అందరూ అర్థం చేసుకోవాలి అని చెప్పారు. అంతేకాదు, తమ మిత్రదేశం ఫ్రాన్స్ లాంటి దేశాల వైపు చూస్తున్నప్పుడు సహనంగా ఆ సమానంగా ఆయా దేశ అధ్యక్షుడు లేదా మిలిటరీ కూడా రష్యాకు వ్యతిరేకంగా మాట్లాడతారని, ఇది మమ్మల్ని ఇబ్బంది పెట్టేలా మారుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. అంతేకాకుండా ఆయుధాలు కొనడం కంటే కూడా మెల్లమెల్లగా అర్మేనియా పశ్చిమ దేశాలతో రష్యా సంబంధాలు పెంచుకోవడంపై రష్యాకు ఇబ్బందికరంగా మారుతుంది. రష్యా ఆధ్వర్యంలో పనిచేసే కలెక్టివ్ సెక్యూరిటీ ట్రీటీ ఆర్గనైజేషన్ సమావేశంలో అది పాల్గొనడం మానేసింది. కంప్యూటర్లో అర్మేనియాకు రష్యా శాంతి దళాల నుండి తగినంత సహాయం అందలేదని చెప్తోంది. అంతేకాకుండా ఇతర మిత్ర దేశాల కోసం చూస్తే ఉక్రెయిన్తో యుద్ధం తర్వాత పశ్చిమ దేశాలతో సంబంధం దెబ్బతిన్నా China, Belarus, Vietnam, Iran, Cuba, Venezuela, Nicaragua, North Korea, Myanmar, Eritrea, Burkina Burkina Faso, Mali, Zimbabwe వంటి దేశాలతో రష్యా సంబంధాలను మంచిగా కొనసాగిస్తోంది. అయితే భారత్తో ఉన్న సంబంధం చాలా ప్రత్యేకమైంది. అయితే భారత్ కూడా ఈ మధ్య గ్లోబల్ వెరైటీస్ వెరైటీస్లో ఎంతో ప్లాన్డ్గా ముందడుగు వేస్తోంది. ఇంతకు ముందులా ఒక రష్యా పైన ఆధారపడకుండా మిగతా దేశాలతో మారుతున్న రాజకీయాలకు ఫలితంగా స్నేహ సంబంధాలకు వ్యూహంగా నడుస్తోంది. ఈ మధ్య రాజకీయాల్లో రష్యా పట్టు తగ్గుతుందని గ్లోబల్ రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారుతోంది.